నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు 1,30,000 వచ్చినాయి నాకు. మొత్తం 1,30,000 చెందినాయి నాకు. నేను చూచుకుంటున్నా, తింటున్నా. నేను మళ్ళీ దాచిపెట్టుకొని 16,000 దాచిపెట్టుకొని తినకుండా ఉంగరం చేసుకున్న ఆయన పుణ్యాన్ని నేను సాగు పోయి ఉంగరం తెచ్చుకున్న ఆయన పేరు మీద. ఆయన ఉంగరం నాది కాదు, నేను సంపాయిలా, నాకేమి లేదు. నాకు ఏం కావాలా, వారంట్లు నాకు డబ్బులు ఇట్లా. నాకు భయం వేసింది మొన్న. మా బార్డరే శివాజీ నగరం, శివాజీ నగరం మా దర్శ మాది. మా వాడు శివాజీ నగరానికి వచ్చింది. అది పోవాలమ్మా నా కొడుకు, నేను ఎట్ట పోవాలయ్యన్న, నడిచిపోతా ఉండ. ఎండాకాలం కాళ్ళు కాలుతుంది, నడవలేకపోతుండా, తీసపోయేవాళ్ళు లేరు. ఒక ఆమె ఎవరో నా పోటామా బండి వేసుకొని పోతుంది. అమ్మమ్మ నేను వస్తానన్న, రాయింటే అన్నది, తీసపోయింది, ఇప్పించింది, వచ్చా. అంత ఆయన చలవే, నాకేం లేదు. 170కి 170 రావాలి జగన్మోహన్ రెడ్డి గారికి, అందరూ వెయ్యాలా, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా, ఆయన నీడ మేము ఉండాలా, ఆయనే మాకు కావాలా. మంచి మనుషులు మహారాజు. ఇంకా కొడుకులు ఎందుకు, కోడళ్ళు ఎందుకు, ఎవరు పెడతారు బువ్వ? ఎవరు పెట్టరు. 10 ఎకరాల పొలం ఇచ్చినా పెట్టరు, ఏడా ఉంచరు. అట్టాడి మంచి మనుషుండోడు ఎవరికి పుడతారు, ఎవరికి పుట్టరు. కన్న తల్లి ధైర్యభావం అంత దైవానికి కావాలి. ఇంకా చాలు, ఇంకంతకన్నా సంతోషం ఏం కావాలి. ఎన్ని జలము ఉండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు, నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా. ఇచ్చారు కానీ ఇల్లు స్థలం మంచి చోట ఇవ్వలా నాకు గట్ల. ఏ జగన్ వారంట్లు ఉంటేనే మేము గట్టెక్కుతాం, వారంట్లు లేకపోతే మేము గట్టి ఎక్కలేము. దర్శలో మాత్రం అస్సలు తెచ్చుకోలేము. ఎంత దూరం పోవాలా, ఎంత దూరం నడవాలా, అడుగు పెట్టలేకపోతున్నాం. ఎంత సాట్లు తెల్లారలేకి మా లక్ష్యం మా తలుపు కొడుతుంది, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మాకు ఇస్తున్నావు మా ఇంటికి వచ్చి. ఇంకా చాలు జలము మాకు. జై జగన్, జై జగన్. 170కి 170 రావాలా, వెయ్యాల ఓట్లు.
అందరి
మా కొడుకు అంటాడు, అమ్మా నీ అట్టాటోళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలవడా, నీ అట్టాటోళ్ళు ఉంటే ఎందుకు గెలవడు, గెలుస్తున్నాడు నా కొడుకు నన్ను. నీకు జగనే కావాలా, టీవీ కాంచి లేచి రావు, నీకు సాక్షే కావాలా, నువ్వు ఆయన్నే చూడాలా అంటాడు మా కొడుకు నన్ను. నాకు చాలు. విజయ జగను, జై జగను. ఇదే సంతోషం, ఇదే ఆనందం మాకు. మేము వయసు అయిపోయినా నేను మళ్ళీ చూడాలా. మును ఓట్లు వేసినప్పుడు ఏమనుకున్నా, అమ్మో ఇది జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేసినాక నేను బతుకుతానా, నేను ఉంటానా, నేను మళ్ళీ వేస్తానా, చూస్తానా అంటే మా కొడుకు అంటాడు,
అందరి నీ పేరేమ్మా? నీ పేరు చెప్పమ్మా, పేరు చెప్పమ్మా.
మాకు అంకమ్మ, నా కదా మళ్ళీ ఓట్లు వచ్చింది నాకుంటే నువ్వు ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి వేస్తావు, నువ్వు ఆయన వదిలిపెట్టి పోవు.
అంకం అంకమ్మ గారు. ఓకే.
నేను అన్నా రేపు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే 3000 నెల పింఛను తీసుకొని ఆయన ఫోటో నా ఫోటో బేం కట్టరా నాకు. నీ ఫోటోలు మా ఇంటో ఎవరు వచ్చి అతికిచ్చినా ఎవరు ఇచ్చినా మా పోదారా మా ఇంటి ఎన్నుండి. జనవరి 1 తారీఖు నాడు కాలం ఇచ్చారు పాలకేంద్ర వాళ్ళు. మా ఇంట్లో ఒక ఆమె యాదవ అద్దెకుంటది, ఆమె పెట్టుకొని మనసొప్పక వెంకాయమ్మ ఫోటో, శివప్రసాద్ రెడ్డి ఫోటో, మరి సిద్ధ ఫోటో, నీ ఫోటో, నువ్వు ఆపు ఒకటి నిలబడి ఒకటి ఉంటే వాళ్ళు పెట్టుకొని రాపక నాకు ఇచ్చారు. నాకిస్తే నా ఇంట్లో పెట్టుకున్నా, లేచి నిన్నే నేను చూసేది, నిన్నే నేను చూసేది, ఎవరు చూడను నిన్నే, నీ తర్వాత ఎవరైనా చూసేది, నువ్వే నా పెద్ద కొడుకువి, నాకు చాలు.
వెంకయ్యమ్మక్క, వెంకయ్యమ్మక్క, అందరి గుండెల్లో ఇదే అభిమానం ఉంది అన్న మీద. కొడుకుగా, మనవడిగా, సొంత అన్నగా ఈ రోజున భావించుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకెవరైనా మాట్లాడతారా? ఇక్కడ వికలాంగుడు తమ్ముడు ఉన్నాడు.
అన్నా, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. అన్నా, జగనన్న ఎక్కడన్నా కనిపిస్తున్నానా? అన్నా, నా పేరు శ్రీనివాస్ రెడ్డి అన్న, బసిరెడ్డిపల్లి గ్రామం. అన్నా, ఈరోజు మీరు నవరత్న పథకాలు ప్రవేశపెట్టారు కదా, ఆ నవరత్న పథకాల వల్ల మాలాంటి పేద ప్రజలందరికీ 4000 నోట్లో పోతున్నాయంటే దానికి కారణం మీరు ప్రవేశపెట్టిన ఆ పథకాల వల్లే. అన్నా, ఇంకోటన్నా, పరిపాలన అంటే ఏంటో రెండు ఎగ్జాంపుల్ చెప్తా అన్న. నాడు పరిపాలన ఎలా ఉండేదంటే కేవలం పట్టణాలకు మాత్రమే పరిమితమయ్యేది. కానీ నేడు పల్లెటూళ్ళకి పరిపాలన తీసుకొచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి అనేది మాత్రమే. ఎందుకంటారా, నాడు ఏ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ప్లస్ బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, టీసీ కావాలన్నా, ఇన్కమ్ కావాలన్నా మండల స్థాయి ఆఫీస్కి వెళ్ళాలి. కానీ ఇలాంటి రోజు, కానీ ఈ ఇయర్ వచ్చేసరికి అదే ఈ సిస్టమ్ వచ్చిన తర్వాత పల్లెటూర్లకే పరిపాలన తీసుకొచ్చిన ఘనత కూడా మన అన్న వల్లే సాధ్యమవుతుంది. ఇంకోటన్నా, మీకు ఒక చిన్న సలహా చెప్తున్నా అన్న. ఒకటన్నా, గుంపులు గుంపులుగా ఉన్నటువంటి chandrababu నాయుడు కానీ, pawan kalyan కానీ, పురంధేశ్వరి కానీ వీళ్ళంతా భయపడుతున్నారంటే నీలాంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకులను చూసి ఆ తోడు దొంగలందరూ కూడా భయపడి ఈ రోజు వాలంటీర్ వ్యవస్థనే సర్వనాశనం చేయాలని కూడా చూశారన్న. కానీ మొన్న 1వ తారీఖు పెన్షన్ విషయంలో మా గ్రామం నుంచి నేను చూశాను, 4 ఊర్లు ఉన్నాయి మా ఊరు తరఫున, అది మా పంచాయతీలో. ఆ 4 పంచాయతీల నుండి సచివాలయానికి రావాలంటే తగ్గిపోయిన ముసలి వాళ్ళు కావచ్చు, లేకపోతే నాలాంటి వాళ్ళు కావచ్చు, పెన్షన్ తీసుకునే విషయంలో మాత్రం ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న సందర్భాలని కల్లారా మొన్న 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు మొత్తం ఆ 3 డేస్ చూశానన్న. పైన రాష్ట్రంలో ఇంద్రుడు మీరైతే దర్శి నియోజకవర్గానికి ఇంద్రుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్న మాత్రమే.
ఓకేనా, ఓకే, నెక్స్ట్. ఈరోజు జనం ఏమనుకుంటున్నారన్నది తోడు దొంగలు ఆలోచించుకోవాలి. మీరందరూ మాట్లాడుతున్నారు ఈ రోజున అన్నకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నటువంటి అందరూ కూడా ఈ రోజు జనం ఎంత చీకొడుతున్నారు అనేటటువంటిది చూడాలి. చాలా సంతోషం, మీరందరూ కూడా రాజకీయాలు కూడా చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఆక మాట్లాడాం, ఇందాక మాట్లాడాను.
హలో జగన్మోహన్ రెడ్డి గారికి మా నమస్కారాలండి. శివప్రసాద్ రెడ్డి గారికి కూడా మరీ మరీ వెంకయ్యమ్మ గారికి మా చుట్టాలే వాళ్ళు, మీరందరూ బాగుండాలి. మాది లక్ష్మీనారాయణపురము, నేను ఎంగ సుబ్బుల్ని, శివారెడ్డి వాళ్ళ అమ్మని శివ. బాగుండాలి, మళ్ళీ మన జగనన్నే రావాలి. అందరిని వారెంట్లు తీసేసి ఎంత అవస్థ పెడుతున్నాడో ఆ chandrababu నాయుడు.
ఇంకా ఆపే.
వాడికి ఎందుకు అంత కుళ్ళు కుట్ర వాడికి, మనం చూస్తే అంతలా కుట్ర వాడికి ఎందుకు అసలు అట్లా చేయకూడదయ్యా. నువ్వైనా బాగా చెయ్యాలి జగన్మోహన్ రెడ్డి గారు, మీ నాన్నగారిని మించి చేస్తానువయ్యా నువ్వు. నిన్నే కోరుకుంటున్నావు, నిన్నే కోరుకుంటున్నావు, వారంట్లే రావాలి మాకు. మా ఊరికి దూరం కొత్తపల్లె, మేము నడిచిపోలేకపోతున్నాం అయ్యా. ఇది ముసలా ఉంది, ఈ ముసలాకి ఏం లేదయ్యా, అప్ప కొడుకులు లేరు, పిల్లలు లేరు. మా ఇంట్లో ఉంచుతున్నాం, ఏముంది రాజంపల్లి అయితే మా ఇంట్లో ఉంచుతున్నాం అయ్యా. ఏ ఒక సాయం చేయాలి శివప్రసాద్ రెడ్డి, ఏ ఒక మాత్రం సాయం చేయాలి.
ఓకే ఓకే అమ్మా, తప్పనిసరి.
శివ శివ వాళ్ళ అమ్మని, నేను శివారెడ్డి అమ్మని.
ఓకే అమ్మా, ఓకే.
జై జగను, జై జగను, జై జగను.
రెడ్డి, శివన్న, ఎంకాయమ్మ, మీకు వందనాలయ్యా, మీకు వందనాలు. మాది దర్శి కృష్ణపాలెం. అయ్యా, మీరు చేసిన మేలులు మరవలేము. మాకు మీరంటే చాలా పిచ్చి. కానీ ఎన్నెన్నో మాట్లాడాలని ఇప్పటికి కూడా అనుకున్నాను, కానీ మైక్ తీసుకునేసరికి ఎట్లా ఉంది. కానీ మీరంటే మాకు చాలా ఇష్టము. వాలంటరీ వాళ్ళని కూడా తీసేయాలని చెప్పని అనుకుంటున్నారు, కానీ అది మాత్రం కుదరదయ్యా. chandrababu నాయుడు ఎంతమందిని తెచ్చుకున్నా, ఎంతమంది గూడుపుటాయన అయినా, ఎంత 100 మందిని తెచ్చుకున్నా కూడా మీరే రావాలి.